శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క ఏడు వందల డెబ్బై ఒకటవ నామం దురారాధ్యాయై నమః అంటే దుష్టులచే ఆరాధింప వీలు కానిది. బాగా వినండి నాన్న, దుష్టులచే అంటే దుర్మార్గుల చేత ఆరాధింప వీలు కానిది అంటే ఏమిటి? దోషపూరితమైనటువంటి దోషపూరితమైన మనస్సు కలవారిచే ఆరాధించడానికి వీలు కానిది అని ఈ నామానికి అర్థం. ఏ పని చేయడానికైనా వినండి, ఏ పని చేయడానికైనా ఒక అర్హత ఉండాలి. అందరూ అన్ని పనులు చేయడానికి అర్హులు కారు. అలాగే ఆరాధనా విషయాల్లో కూడా అర్హత అనేది మంచితనాన్ని బట్టి వస్తుంది కానీ బలాన్ని బట్టి కాదు. అందులోనూ అమ్మవారిని ఆరాధన చేయాలంటే అంతకు పూర్వం ఎంతో పుణ్యం చేసి ఉండాలి. అలా పుణ్యం చేసుకున్న వారికే అమ్మవారిని ఆరాధించాలనే అభిలాష కలుగుతుంది. మిగిలినటువంటి దోషపూరితమైన మనస్సు కల వాళ్ళకి, దుష్టులకు, దుర్మార్గులకు అమ్మవారి ఆరాధనపై దృష్టి మళ్ళదు. ఆదిశంకరాచార్యులు సౌందర్యలహరిలోని శివశక్త్యాయుక్తో అన్న ప్రప్రథమ శ్లోకంలోనే ప్రణంతం స్తోత్రం వా కథమకృత పుణ్యప్రభవతి అని చివరి పాదంలో చెప్తారు. నీకు నమస్కారం పెట్టడానికి కానీ నిన్ను స్తుతించడానికి కానీ ఏమాత్రము పుణ్యము చెయ్యని వాడు ఏ విధంగా అర్హుడవుతాడమ్మా అంటే అనర్హుడు అని అర్థం, అర్హుడు కాడు అని అర్థం. కాబట్టి అమ్మవారిని అందరూ ఆరాధించలేరు, అవకాశం అందరికీ రాదు. ఆరాధన చేయాలన్నా ఎంతో పూర్వజన్మ సుకృతం ఉండాలి అనేది మన శంకరాచార్యుల వారి అభిప్రాయం కూడా. ఈ అభిప్రాయానికి మూలం ఏమిటి? లలితా స్తోత్రంలోని ఈ దురారాధ్య అనే నామమే అని కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. కాబట్టి దీని అర్థం ఏమిటి? దుష్టుల చేత దుర్మార్గుల చేత ఆరాధింప వీలు కానిది అని అర్థం. ఏడు వందల డెబ్భై రెండవ నామం దురాధర్షాయై నమః. తిరస్కరించుటకు కానీ ఎదుర్కొని వశపరచుటకు కానీ వీలు కానిది. ఒకరిని ఎదుర్కొని వశపరుచుకోవాలంటే బలమైనా ఉండాలి, లేదంటే ధనమైనా ఉండాలి కదా.
లేదంటే యుక్తి సామర్థ్యాలైనా ఉండాలి. ఒకళ్ళని ఎదుర్కొని వాళ్ళని వశపరుచుకోవాలంటే మన దగ్గర బలమైనా ఉండాలి, లేకపోతే డబ్బైనా ఉండాలి, లేకపోతే యుక్తితో కూడిన సామర్థ్యమైనా ఉండాలి. ఈ చెప్పిన వాటిల్లో వేటిలోనూ అమ్మవారిని మించిన వారు ఉండరు. ఎవరు ఎదుర్కొన్నా అమ్మవారికి వాళ్ళు వశమైపోవాల్సిందే తప్ప అమ్మవారు వాళ్ళ వశం కాదు. వాళ్ళ బల పరాక్రమ ధన యుక్తి సామర్థ్యాలన్నీ అమ్మవారి ముందు బలాదూర్, అంటే ఎందుకు పనికిరావు. అలసులు, మందబుద్ధులు, ఇంద్రియలోలురు, చపల చిత్తులు ఏమిటి అమ్మవారిని ఏమాత్రం అవగాహన చేసుకోలేరు, అమ్మవారిని దర్శించను లేరు. భక్తులు లేదా భక్తితో కూడిన జ్ఞానులు మాత్రమే అమ్మవారిని అర్థం చేసుకుని దర్శించుకోగలరు. వారిని అమ్మవారు అనుగ్రహించి ఆదుకుంటుందన్నమాట. భక్తివస్య అనే నూట ఇరవైవ నామ వివరణ కూడా ఇంచుమించు ఇలాగే ఉంటుంది కాబట్టి దానితో కూడా మనం సమన్వయం చేసుకుంటే ఇంకా బాగా అర్థమవుతుంది. ఎదుర్కొని వశము చేసుకొని వీలు లేనిది. బలంతో వశం చేసుకోలేము అమ్మవారిని, భక్తితో వశం చేసుకోగలుగుతాం. ఏడు వందల డెబ్భై మూడవ నామం పాటలీ కుసుమ ప్రియాయై నమః. పాటలీ కుసుమ అంటే పాటలీ పుష్పమునందు ప్రియ అంటే ప్రీతి కలది అని అర్థం. అమ్మవారు సృష్టి స్వరూపిణి, ప్రకృతి స్వరూపిణి కాబట్టి ప్రకృతిలో లభించే పువ్వులన్నీ అమ్మవారికి ఇష్టమే. తీపి పదార్థాలంటే ఇష్టమైనా మళ్ళీ ఆ తీపి పదార్థాలు ప్రత్యేకించి కొన్ని తీపి పదార్థాలంటే మరీ ఇష్టం. అలా ఉండడం కూడా సహజం. అలాగే పువ్వులన్నీ ఇష్టమే అయినా సంపెంగ, మందార, దాడిమి పుష్పాల్లాగానే పాటలీ కుసుమం అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టమట. ఇందుకేదో కారణం ఉంది. ఏమిటా కారణం? ఈ తెలుపు ఎరుపుల సమ్మిశ్ర వర్ణాన్ని పాటల వర్ణము అంటారు. ఈ తెలుపు ఎరుపుల యొక్క మిశ్రమ వర్ణాన్ని పాటల వర్ణము అంటారు. అంటే వాత్సల్యానికి, ప్రేమకు, ఆర్ద్రతకు, ఆప్యాయతకు చిహ్నమైన సజీవమైన హృదయం కూడా ఈ రంగులోనే ఉంటుంది కాబట్టి అందుకే అమ్మవారికి ఈ రంగు అంటే చాలా ఇష్టం అన్నమాట. హృదయంలోని ప్రేమను సూచించడానికి సంకేతించబడిన గులాబీ పువ్వు కూడా ఈ రంగులోనే ఉంటుంది కాబట్టి అమ్మవారికి పాటలీ కుసుమ ప్రియాయ నమః అనే నామం. అందుకని రోజ్ పవర్నే రోజ్ is for love అంటారు. రోజు సినిమాల్లో కూడా దాన్నే చూపిస్తారు, రోజు రోజు రోజు.
పాటలీ కుసుమం అనకుండా కుసుమ అన్నా కూడా పాటలీ కుసుమం అనే అర్థం చెప్పడం కూడా ఉంది. ఈ అర్థంలోనే హృదయాన్ని కుసుమపురం అంటారు. అందరిలోని పాటలీ కుసుమ వర్ణంలో ఉండే హృదయమే అమ్మవారికి ఇష్టమైన నివాసం కాబట్టి అమ్మవారిని పాటలీ కుసుమ ప్రియ అని అన్నారు. అయ్యవారికి ఏమి ఇష్టం? బిల్వ వృక్షం. అయ్యవారికి బిల్వ వృక్షం ఇష్టమైతే అమ్మవారికి పాటల వృక్షం ఇష్టం అన్నమాట. ఏడు వందల డెబ్భై నాలుగవ నామం మహతి అంటే మహత్యై నమః అని చెప్పాలి. మహతి అంటే అందరికన్నా పెద్దది అని అర్థం. మన నారదుడి యొక్క దీని పేరు కూడా మహతీయేగా. అందరికన్నా పెద్దవాడైనటువంటి భగవంతుడిని మహాన్ అని పిలుస్తారు. ఈ మహాన్ అనేది పుంలింగ శబ్దానికి స్త్రీలింగ శబ్దమే మహతి. ఈ మహాన్ అనేది పుల్లింగ శబ్దానికి స్త్రీలింగ శబ్దమేమో మహతి. అందరికన్నా పెద్దవాడు భగవంతుడైతే ఆయన్ని గురించిన అభిప్రాయం భగవతి అవుతుంది. ఈ భగవతి పేరు మహతి. అణోరణీయాన్ మహతో మహీయాన్ అని తైత్తరీయంలో చెప్పింది కదా, అణోరణీయాన్ మహతో మహీయాన్. మన వెన్నెముకనే మన వెన్నెముకనే దండంగా, వెన్నెముక వెంబడి ఉండే ఇడా పింగళ సుషుమ్నానాడులే తంత్రులుగా ఉండే వీణను ప్రతి వ్యక్తిలోనూ ఏర్పాటు చేశాడు భగవంతుడు. వీణను ఒక్కసారి పరిశీలించండి. ఈ వీణ దానంతటిది మోగితే కచ్చపి అవుతుంది. ఇదే సరస్వతి వీణ. మన ద్వారా పలకబడే సత్యం, ఋతం ఈ వీణ ద్వారానే పలకబడతాయి. ఇదే రకమైన వీణను నారదుడికి ఇచ్చాడు. ఈ వీణ పేరు మహతి. ఈ వీణలోని తంత్రులు మీటకుండానే మారు పలుకుతూ ఉంటాయి. నారదుడు ఒకసారి నారాయణ అంటే ఆ మహతీ తంత్రులు మళ్ళీ నారాయణ అంటాయి. అర్థమైందా? ఈ కచ్చపి మహతి అని రెండు వీణల ద్వారా కూడా పలికేది అమ్మవారే. ఇంకో అర్థం ఏమిటి? అన్నిటికన్నా పెద్దదైన అర్థమే కాకుండా మనలో యోగదండాకృతిలో ఉన్న వీణ అని కూడా ఈ నామానికి అర్థం.